మంగళగిరి ప్రజలకు ఇళ్ల పట్టాలను పంపిణీ చేసిన సందర్భంగా మంత్రి లోకేష్ మాట్లాడుతూ ప్రజల కోసం ఐదేళ్లుగా కష్టపడి పనిచేశానని మంగళగిరి అభివృద్ధికి సంబంధించి తన లక్ష్యాన్ని సాధించేందుకు ప్రజల సహకారం అవసరమని తెలిపారు ఆయన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఓడినప్పటికీ ప్రజల కోసం అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినట్లు గుర్తు చేశారు చేసేది రేపు రాష్ట్రం అంతా చేసే పరిస్థితికి మనందరం వచ్చాం తల్లి మన జీవిత ప్రయాణంలో అనేక నిర్ణయాలు తీసుకుంటాం ఆ నిర్ణయాల పట్ల మన జీవితం నడుస్తుంది రెండు వేల పంతొమ్మిదిలో నేను ఒక నిర్ణయం తీసుకున్నా మంగళగిరి నియోజకవర్గంలో పోటీ చేయాలని కరెక్ట్గా ఇరవై ఒక రోజుల ముందల తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీ ముందర నిలబడ్డా మీ సమస్యలు నేను అర్థం చేసుకోలేకపోయా నేనేంటో మీకు వల్ల ఎన్నికలు అయిపోయినాయి ఐదు వేల మూడు వందల ఓట్ల మెజార్టీతో నేను ఓడిపోతాం జరిగింది మొదటి రోజు బాధ ఆవేదన కలిగింది కానీ రెండో రోజు నుంచి ఆ బాధ ఆవేదన నాలో కసి పెంచింది కష్టపడాలా ఐదు సంవత్సరాలు ఇక్కడనే ఉండి తిరిగి మంగళగిరి ప్రజల మనసు గెలుచుకోవాలని ఆనాడు ప్రయాణం ప్రారంభించారు ఐదు సంవత్సరాలు మీ ఆరోగ్యం కోసం ఎన్టీఆర్ సంజీవిని పెట్టాం నీటి సమస్య ఉంటే ఉచితంగా నీళ్ళ ట్యాంకర్లు పెట్టాం మహిళలు సొంతకాలపై నిలబడాలని కుట్టు ట్రైనింగే కాదు కుట్టు మెషిన్ ఇచ్చి ఈరోజు పని కల్పిస్తున్నాం పిల్లలు క్రికెట్ ఆడాలంటే మంగళగిరి ప్రీమియర్ లీగ్ ఏర్పాటు చేశాం ఇంట్లో పెళ్లి జరిగితే బట్టలు పెట్టాం కోవిడ్ వస్తే ఏకంగా ఆనాడు ప్రభుత్వం సరిగా స్పందించపోయినా ఆక్సిజన్ సిలిండర్లు కానీ అమెరికా డాక్టర్ల ద్వారా కూడా కన్సల్టేషన్ అందించాం ఇలా సుమారుగా ఇరవై ఆరు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు ప్రతిపక్షాలు ఉన్నప్పుడు మంగళగిరి ప్రజల కోసం నేను చేశాను ఆనాడు మనందరం అనేక విషయాల గురించి మాడుకున్నాం కరెక్ట్గా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికలు వచ్చినప్పుడు మీ ముందరకు వచ్చా మీరందరూ రచ్చబండలు ఒకటే కోరారు మేము నివసిస్తున్న ప్రాంతంలో మా ఇల్లుని రెగ్యులరైజ్ చేసి మాకు మీరు పట్టా కల్పించండి నానాడు మీరు కోరారు మీరు ఇంకో మాట కూడా అన్నారు ఇంకో మాట కూడా అన్నారు బోలా బోలాశంకర్ వచ్చాడు గౌరవనీయులు రెవెన్యూ శాఖ మాచులు అనగాని సత్యప్రసాద్ గారికి నా ఉదయపూర్వక నమస్కారాలు ధన్యవాదములు గట్టిగా చప్పట్లు కొట్టాలమ్మా ఈయన వల్లనే అయింది కార్యక్రమం నేను మొత్తుకుంటున్నా రమ్మని రాట్ల సిగ్గుపడుతున్నాడు మా బోలాశంకర్ ముందలు రాన్నా వరదలు లాలే వరదలు లాలి మీ దగ్గరకు వచ్చినప్పుడు మీరు పదే పదే ఒక మాట అన్నారు ఇక్కడనే మా కుటుంబాలు ఉన్నాయి స్నేహితులు ఉన్నారు ఇక్కడి నుంచి పనికి వెళ్తాం కూడా మాకు చాలా సులభంగా నా నానాడు మీకు చెప్పా అన్ని నేను ఒకేసారి చేయలేను కొన్ని సంవత్సరం లోపల చేయొచ్చు కొన్ని రెండు సంవత్సరాలు పడితే అటవీ భూమి అదే విధంగా చెరువు ఉంటే అది కొంచెం ఎక్కువ సమయం పడుతుందని ఆనాడే హామీ ఇచ్చా ఇచ్చిన హామీ మేరకు ఈరోజు నేను గర్వంగా చెప్పుకొలుతున్నా సంవత్సరం పూర్తయ్యే లోపలనే మూడు వేల కుటుంబాలకి ఈరోజు బట్టలు పెట్టి పసుపు కుంకాలతో కూటమి ప్రభుత్వం మీకు పట్టాలు అందజేస్తుంది అమ్మా మీరందరూ ఒక్కసారి గుండెపైన పైన ఆలోచించండి ఈ కార్యక్రమం ప్రారంభించేటప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులు జనసేన పార్టీ నాయకులు బీజేపీ నాయకులు మీ ఇంటికి వచ్చారు కొలతలు తీసుకున్నారు అధికారులతో సహా మీ దగ్గర నుంచి ఒక కప్పు కాఫీ తాగల ఒక వాటర్ బాటిల్ కూడా తీసుకెళ్ళదు తల్లి అంటే ఒక పారదర్శకంగా రాష్ట్రం మొత్తం మన వైపు చూసి ఆహా ఇట్లా చేయొచ్చా ఇంత బాగా చేయొచ్చా అని ఆలోచించే విధంగా మేం చేశాను తల్లి ఈ రోజు దాదాపు చిల్లపల్లి గారు చెప్పినప్పుడు చెప్పినట్లు వెయ్యి కోట్ల విలువైన భూమిని మీకు శాశ్వత హక్కు కోర్టు మీ ప్రభుత్వం కల్పిస్తుంది తల్లి ఈరోజు ఇస్తున్నాం మీ పట్ట రెండు వారాల తర్వాత వెళ్ళి రిజిస్టర్ చేసుకోవచ్చు రెండు సంవత్సరాల తర్వాత అమ్మే హక్కు కూడా మీకు వస్తుంది అలా అని మీరు అమ్మద్దమ్మా ఎవరు అమ్మద్దు ఎందుకంటే రాష్ట్రం మొత్తం మంగళగిరి వైపు చూస్తుంది తల్లి అమ్మా నాడు చెప్పా భూగర్భ డ్రైనేజ్ సమస్య ఉంది తాగునీరు సమస్య ఉంది అందుకే నేను గౌరవ ముఖ్యమంత్రి గారితో అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మాచ్చులు నారాయణ గారితో మాట్లాడి మంగళగిరి కోసం ఒక కొత్త ప్రాజెక్ట్ తీసుకొస్తున్నాం అది భూగర్భ డ్రైనేజ్ భూగర్భ నీరు భూగర్భ గ్యాస్ భూగర్భ విద్యుత్ కూడా మంగళగిరి ప్రజలకి మేము అందించబోతున్నాం ఆ కార్యక్రమం వచ్చే జూన్ మాసం నుంచి ప్రారంభిస్తున్నాం తల్లి పిల్లలు ఆడుకునేదానికి పార్కులు ఏర్పాటు చేస్తున్నాం మన మంగళగిరిలో అనేక చెరువులు ఉన్నాయి ఆ చెరువులను అభివృద్ధి చేస్తున్నాం ఇంకో పక్కన లక్ష్మీ నరసింహస్వామి స్వామి గుడి కూడా ఉంది గుడి కూడా అభివృద్ధి చేసానికి మాస్టర్ ప్లాన్ రూపొందించాం ఇట్లా ఇచ్చిన ప్రతి హామీ ఒక పద్ధతి ప్రకారం మీ లోకేష్ నిలబెట్టుకుంటూ వెళ్తున్నా అమ్మా రెండు వేల పంతొమ్మిదిలో నేను ఓడిపోయినప్పుడు అందరు ఎగతాలు చేశారు అన్నగాని గారు ఆనాడు ఎమ్మెల్యేగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నుంచి చంద్రబాబు నాయుడు గారు కూడా అవమానించారు సభ సాక్షిగా అన్నారు లోకేష్ నే గెలిపించలేకపోయావు నువ్వు మీరు మాట్లాడేది ఏంటని కానీ ఈరోజు మీరు నాకు ఇచ్చిన మెజారిటీ దెబ్బకి అక్కడి నుంచి సౌండే లేదు తల్లి నిన్న రాత్రి బాబు గారితో బోన్ చేస్తుంటే అడిగారు రేపు కూడా మంగళగిరి అని అన్నారు అవును గురుగారు రేపు ఇంకొక రోజు అయితే పట్టాల కార్యక్రమం అవుతుందని రాష్ట్రం అంతా తిరగాలి కదరా అన్నారు నేను ముందర ఇక్కడ బాధ్యత నెరవేర్చాలి నా పరువు కాపాడారు ఈ రోజు నేను ఎక్కడికి వెళ్ళినా నాకు గౌరవం పెరిగిందంటే దానికి కారణం మంగళగిరి ప్రజలు నాకు ఇచ్చిన మెజారిటీ ఆనాడు మీకు చెప్పా మీరు నాకు ఎంత ఎక్కువ మెజారిటీ ఇస్తే అంత కొండంత బలమని ఈరోజు బాబు గారు కానివ్వండి మా బోలా శంకరుడు కానివ్వండి మా పవనన్న గారితో కానివ్వండి వాళ్ళతో గొడవ చేసి యుద్ధం చేసి పనులు చేయించుకెళ్తున్నానంటే దానికి కారణం మీరు ఇచ్చిన మెజారిటీ మంత్రి గారు చెప్తారు మంగళగిరి ప్రతిపాదన కేబినెట్కి వస్తే దాంట్లో పెద్ద చర్చ ఉండదు మంగళగిరి కదా చేసేయండి అంటారు దుర్గేష్ గారు వచ్చారు హాస్పిటల్ కార్యక్రమాన్ని ఆయన కూడా అన్నారు మంగళగిరి చేసేయండి అని దానికి కారణం మీరు నాకు ఇచ్చిన మెజారిటీ తల్లి అదొక బాధ్యతగా నేను స్వీకరించాను అహర్నిశలు కష్టపడతా నా లక్ష్యం ఒకటే అన్ని రంగాల్లో మంగళగిరి నంబర్ వన్లో ఉండాలి తల్లి అందుకే స్వచ్ఛత తీసుకొని అండి నేను పెద్ద కార్యక్రమం చేస్తున్నాం దాదాపు వెయ్యి టన్నులు చెత్త బయటికి వచ్చింది తల్లి మంగళగిరిలో కాలువాళ్ళు ఉన్న పూడికలు ప్లాస్టిక్ బాటిల్స్ అవన్నీ దిశ వెయ్యి టన్నులు వచ్చినాయి